మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. 14 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ వరకు పిల్లలకి మైండ్ స్టేబుల్‌గా ఉండదు. అది ఒక కౌమార దశ అనొచ్చు, అడోలసెన్స్ అనొచ్చు, ఇంకేమంటారో మరి. ఆ టైంలో వాళ్ళకి నచ్చినట్టుగా ప్రవర్తించాలని, నేను చెప్పిందే రాజ్యం, నేను అడిగిందే కావాలి, నేను ఏదనుకుంటే అది చేస్తాను, ఇలానే ఉంటారు పిల్లలు. ఆ టైంలో వాళ్ళని తల్లిదండ్రులు గానీ, టీచర్స్ కానీ ఎలా లైన్‌లో పెట్టాలి? ఇది కాదు, ఇంకా ముందుంది చూడాల్సింది అని చెప్పి వాళ్ళని బాధ పెట్టకుండా, ఇబ్బంది పెట్టకుండా ఎలా చెప్పగలరు? ఈ విషయం గురించి మాట్లాడడానికి మైండ్ మ్యాటర్స్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు మోటివేషనల్ స్పీకర్ మాధవి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi ma'am, Vaishu గారు బాగున్నారా?
నమస్తే. బాగున్నాను మ్యామ్. మీరు బాగున్నారా?
యా! ఆసమ్. చెప్పండి.
ఓకే. ఈ అడోలసెన్స్ వాళ్ళెవరి మాట వినాలనే ఉద్దేశంతో ఉండరు. ఉడుకు రక్తం అంటారు మరి.
హ్మ్.
ఆ టైంకి ఏంటంటే నేను ఏమనుకుంటే అది చేస్తాను అంతే అన్నట్టు ఉంటారు.
హ్మ్.
కొట్టకుండా, తిట్టకుండా, ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని ఎలా లేదు నాన్న ఈ టైంలో నువ్వు ఇంతే ఉండాలి, ఈ టైం ఇది కాదు టైం ముందుంది అని మనం ఎలా చెప్పగలం?
హ్మ్. ఉడుకు రక్తం అంటున్నారు అంటే మీరు పెద్దవాళ్ళు అయిపోయారా?
కొంచెం కొంచెం
కొంచెం అయ్యారా? నాకు అనిపించట్లేదు అసలు. Okay.
దానికోసం ఆనందపడ్డం తప్ప ఏం చేయలేను మ్యామ్. చాలా పెద్ద అయిపోయాను actually.
Okay. Just feeling I'm talking about. Okay.
Yeah!
You have to feel. Age is just a number.
Yes. Exactly.
ఉడుకుతనం అన్నది మనం ఊరికే అనేస్తాం. ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఏ వయసులోనా ఉండండి.
హ్మ్. యెస్.
If you are 40, 50, 60లో కూడా మీకు నచ్చని పని మీ ముందు జరిగితే మీకు కోపం రాదా?
హ్మ్. వస్తుంది.
అంతే కదా! అంటే because 18 years, 17 years వరకు పిల్లలు మన దగ్గర ఉన్నప్పుడు మన మాట వింటారు.
హ్మ్.
మీరు ఏ ఏజ్ అయినా 9th class వరకైనా పిల్లల మార్పులు చూడండి. 9th నుంచి స్టార్ట్ అయిపోతుంటుంది.
అవును.
అప్పుడు దాకా వాళ్ళు మనతో బాగా ఉంటారు.
హ్మ్.
మనం ఏది చెప్పినా చేస్తారు, వింటారు.
హ్మ్.
బట్ ఎప్పుడైతే కొంచెం హార్మోనల్ ఇంబాలెన్స్, చేంజెస్, బాడీలో మార్పులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయో, అట్రాక్షన్స్ జరుగుతూ ఉంటాయో, they start growing up.
హ్మ్. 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 Okay.
అంటే వాళ్ళ సొసైటీని బయట నుంచి ఒక్కో రకంగా చూడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
అవును.
Everything for them is very good or bad depending upon their situation అక్కడ.
yeah! హ్మ్.
అయితే అలాంటప్పుడు ఏమవుతుందంటే అగ్రెసివ్‌నెస్, ఎందుకంటే గ్యారంటీ బాడీలో హార్మోనల్ చేంజెస్ అవుతుంటాయి కాబట్టి కొన్ని హార్మోనల్స్ అటు ఇటు రావటం, తర్వాత ఒకదానికి వాళ్ళు రియాక్ట్ అవ్వటం, కొందానికి రెస్పాండ్ అవ్వటం, కొన్ని దాంట్లో వాళ్ళ ఫీలింగ్స్ చెప్పలేకపోవడం.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్ పాత్. అంటే అటు ఎడ్యుకేషన్‌లో వాళ్ళ లైఫ్ పాత్ ఏం చేయాలి, తర్వాత వాళ్ళది జరిగే కన్‌ఫ్యూజన్స్ చాలా చాలా then unbalance స్టేట్‌లో ఉంటారు.
హ్మ్. యెస్.
అలాంటప్పుడు మీరు వాళ్ళని ప్రతిసారి వాళ్ళని ఏం చేయనీయకుండా, చిన్నప్పుడు ఏమైనా చేసినా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చిన్నప్పుడు కూడా ఒక పిల్లోడు ఒక చిన్న బొమ్మ ఇచ్చామండి. వాడు వెంట వాడు దాన్ని 2 ముక్కలు చేసేసాడంటే తల్లిదండ్రులు అబ్బా! నా కొడుకు చూడు, నా కూతురు చూడు, ఇచ్చిన బొమ్మని 2 రోజులు పాడు చేసేస్తారండి అని నవ్వుతూ చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
అవునా?
అవును.
అదే 9th class, 10th క్లాస్‌కి వచ్చాక అదే పని చేయనీయండి. 8th class నుంచి ఎప్పుడైనా నీకు ఎప్పుడు అంతే వస్తువు పాడు చేస్తూ ఉంటావు.
హ్మ్.
Who has changed?
Parents.
Their thinking change. They think that they are grown up.
Yes.
Yeah! వాళ్ళకి ఎదిగారు.
హ్మ్.
కానీ వాళ్ళు అదే చూపించినప్పుడు సేమ్ థింగ్ చెప్పొచ్చు కదా వాళ్ళకి. తప్పులేదు కదా దాంట్లో.
హ్మ్.
అంటే పేరెంట్స్ అని నువ్వు ఎంతకాలం ఇలా ఉంటావురా? పెద్దవాడివయ్యావు, ఇంకా ఆలోచించాలి, ఆలోచించాలి.
హ్మ్.
ఏం ఆలోచించాలో చెప్పలేదు.
ఓకే.
ఆలోచించానంటే ఏం ఆలోచిస్తారు వాళ్ళు?
ఇంకా చిన్న పిల్లాడివా? ఇంకా ఎదగవా నువ్వు? ఆలోచించు కొంచెమైనా. ఇంకా చిన్న పిల్లోడివి కాదు కదా ఎత్తుకొని చెప్పడానికి అంటారు.
అలా అది కూడా వాళ్ళు నెగెటివ్‌నెస్ తీసుకుంటున్నారు వాళ్ళకి.
హ్మ్.
ఒక కూర్చోపెట్టండి. నీకు ఇది ఎలా కరెక్ట్ అనిపించింది? రైటా? నాకు తెలీదురా, నువ్వు చెప్పు.
హ్మ్.
నువ్వు చేసిన పని ఎలా చేసావో నాకు అర్థం కావట్లేదు. నాకు ఎందుకని నాకు కోపం, ఎక్స్‌ప్లెయిన్ చేయి నాకు.
ఎక్స్‌ప్లెయిన్ చెయి నాకొకసారి. హ్మ్.
నీకు రైట్ అనిపిస్తే నువ్వు చెప్పు. రాంగ్ అయినా చెప్పు.
ఓకే.
డన్.
హ్మ్.
వాడు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాడు. చేసి ఓకేరా, నేను కూడా ఏ వయసులో ఉన్నప్పుడు కూడా ఇలా చేశాను. బట్ ఇది కొంచెం పెద్దగా అయ్యాక కొంచెం తప్పుదారి తీస్తుంది కన్నా, అందుకని నువ్వు ఇలా చేయడం ఆలోచించు ఒక్కసారి అని చెప్తే, how you are speaking with the child.
Okay.
వద్దురా అనేదానికంటే
వద్దు నాన్న. హ్మ్.
అయిపోయింది కదా!
హ్మ్.
అంటే మనమే పిల్లల్ని ఏమంటావు? నువ్వు కోప్పడొద్దురా, నీకు అన్నిటి కోపం వస్తుందంటావు. నువ్వు చెప్పేయడమే కోపంగా చెప్తున్నప్పుడు పిల్లలతో, మరి పిల్లలు కూడా మీకు అలాగే చెప్తారు కదా!
హుహు. అంతేగా.
అంటే మనకే లేదు పేషెన్స్. Because మనకు ఉండదు కూడా పేరెంట్స్‌గా చాలా, because we are all busy life, బయట ఛాలెంజెస్, తర్వాత మనకి స్ట్రగుల్స్, టెన్షన్స్ పడుతూ ఉంటాం.
Busy with our life. హ్మ్. అవును.
సో ఇంటికొచ్చాక మన అనుకున్న వాళ్ళు కూడా తప్పులు చేస్తుంటే బయట వాళ్ళని ఎలాగో తిట్టలేము, అనలేము.
హ్మ్. హ్మ్.
సో మన అన్న వాళ్ళు కూడా తప్పులు చేస్తుంటే భరించలేక పేరెంట్స్ అనేస్తారు.
అవును.
బట్ పాపం పిల్లలకి ఎలా ఉంటుందంటే వాళ్ళు కూడా అదే స్టేజ్‌లో ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
బయటంతా వాళ్ళు ఏం మాట్లాడలేరు. ఇంటికొచ్చాకన్నా అరే మా అమ్మ నాన్న నా మాట వినాలి కదా అని అనుకుంటారా లేదా?
హ్మ్. అనుకుంటారు.
కాబట్టి అప్పుడు మనం కూడా వాళ్ళ మీద అరిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
హ్మ్. ఓకే.
అలాగే వాళ్ళు మన మీద అరిస్తే మనం ఎక్కడికి వెళ్తాం?
హ్మ్.
ఇద్దరిది ఆలోచించి ప్లానింగ్ ఉండాలి. So మీరన్నట్టు ఉడుకు రక్తం అంటే ఏంటంటే చేంజ్ ఆఫ్ మైండ్ సెట్ మారుతూ ఉంటుంది.
okay. హ్మ్.
Now they are also start thinking.
Okay.
వాళ్ళకి కూడా ఒక మంచి సజెషన్స్ రావడం జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు పిల్లల్ని కూర్చోపెట్టి మన ఇంట్లో ఫంక్షన్స్ చేస్తాం.
హ్మ్.
చేసిన వెంటనే పెద్దవాళ్ళు ఏం చేస్తారు మన ఇంట్లో? ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, ఒరే నువ్వు ఈ పని చేయరా, నువ్వు ఆ పని చేయరా అని ఇచ్చేసేవాళ్ళు వాళ్ళకి.
హ్మ్.
అంటే వాళ్ళకి ఆ టైంలో వాళ్ళు అదే వయసు వాళ్ళు. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీ father at the age of 13 to 14 years చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకున్న వాళ్ళే అయి ఉంటారు.
ఓకే. హ్మ్. అవును.
ఇప్పుడు మన పిల్లలు 21 ఏళ్ళు వచ్చా కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే మనం we are not giving them.
Yes.
మన దృష్టిలో ఏంటంటే ఇంకా చిన్నవాడు చిన్నవాడు చిన్నవాడు.
హ్మ్.
కానీ ఆ పిల్లలు ఏమనుకుంటారు?
మేము పెద్దగా అయిపోయాం గదా!
మేము కూడా ఆలోచిస్తాం కదా, మమ్మల్ని కూడా అడగాలి కదా ఒక ఒపీనియన్.
హ్మ్. హ్మ్.
చిన్న రూమ్ డిజైనింగ్.
ఓకే.
అరే రూమ్ డిజైన్ చేసేటప్పుడు ఒరే అమ్మ నువ్వు చెప్పరా, నీకు ఏదైనా చెప్పరా, నీకు ఏదైనా నచ్చితే చేద్దాం, ఆ కలర్ వాళ్ళకి ఇవ్వండి.
నీకేనా చెప్పురా. హ్మ్. హ్మ్.
పోనీ తప్పు చేశారు, తప్పు కలర్ సెలెక్ట్ చేశారు, ఏమైందండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేం పెద్ద మనకి లాస్ ఏం కాదు కదా.
అవును.
Within a year we can change it, or within 2-3 months మార్పించుకోవచ్చు.
హ్మ్.
అతనే చూస్తాడు అది కలర్ బాగుండట్లేదో, కొన్ని రోజులు పడుతుంది చెప్తాడు.
హ్మ్.
బట్ మనం ఏం చేస్తాం పేరెంట్స్ అన్నిటికీ will start giving suggestions to the children.
Yes.
అందుకని వాళ్ళు అంతే అరుస్తారే తప్ప వాళ్ళు ఏదో అరిచేయాలని వాళ్ళకు ఉండదు.
హ్మ్. ఓకే.
అండ్ మోర్ ఓవర్ కొంచెం ఏమవుతుందంటే కొంతమంది పిల్లలు పేరెంట్స్ చాలా సర్దుకుపోయే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఎంత అరిచినా సర్దుకు పేరెంట్స్ కూడా ఉంటారు.
హ్మ్. అవును.
కానీ ఎందుకు సర్దుకుపోతారు అంటే సొసైటీతో భయపడతారు.
హ్మ్.
పిల్లలు ఫ్యామిలీ నుంచి నేర్చుకుంటారు. ఎక్కడో ఉంటుంది.
అవును. హ్మ్.
మేబీ ఇమీడియట్ పేరెంట్స్, వీళ్ళ ఓన్ పేరెంట్స్ కాకపోయినా వాళ్ళ ఇంట్లో తాతగారులు, అమ్మమ్మలు, పెద్దమ్మలు వీళ్ళందరూ ఉంటారు.
పెద్దమ్మ, పెదనాన్న. ఆ! హ్మ్.
వాళ్ళని చూసి వీళ్ళు నేర్చుకుంటారు.
ఓకే.
నేర్చుకున్నప్పుడు పేరెంట్స్ దగ్గర వాళ్ళు బిహేవ్ చేసేటప్పుడు పేరెంట్స్ ఏం చేస్తారంటే సొసైటీ, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళు వద్దురా, అరవకరా, చెయ్యకరా, ప్రతిదాని వాళ్ళు వాడు ఏమైనా ఫీల్ అయిపోతాడేమో, వీడు ఏమైనా చేసుకుంటాడేమో అని చెప్పేసి వాళ్ళు ఆ బ్లేమ్ అంతా వీళ్ళే తీసుకొని వాడిది ఏం తప్పు కాదన్నట్టు పక్కన పెడతారు.
హ్మ్. అవును.
దీనివల్ల వాడికి ఏమవుతుందంటే, అంటే నేను మంచివాడిని కాబట్టి మా పేరెంట్స్ నాకు సపోర్ట్ చేస్తున్నారేమో,
హ్మ్. నేనేం చేసినా ఎవరేమనట్లేదంటే నేను మంచే చేస్తున్నాను.
అనట్లేదంటే మంచిగా చేస్తున్నాను, అయినా తను తప్పు చేసినాక వీళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు, ప్రాబ్లం లేదు, because I have support.
హ్మ్. హ్మ్.
వాళ్ళంత వీక్ వాళ్ళు, నా పేరెంట్స్ భయపడుతున్నారు కాబట్టి నేను ఏం చేసినా ఏమన్నారు.
యెస్. హ్మ్.
కాబట్టి ఇది కూడా పిల్లలకి తెలియకూడదు.
హ్మ్.
సో ఎవ్రీ టైం పిల్లలు తప్పు చేసినా ఏం లేదు, మీరు లోపల తిట్టద్దు, బయట అందరి ముందు తిడితే ఎవరికైనా బాధ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
లోపల ఉన్నప్పుడు try to speak with them, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, లేకపోతే వాళ్ళ ఒపీనియన్ తీసుకొని ఎందుకు ఈ పని చేసావు, ఒక్కసారి మనం మాట్లాడడానికి టైం ఇస్తే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Okay.
But we're not giving them any answer, అసలు వాళ్ళకి ఆప్షన్స్ ఇయ్యం.
ఓకే.
నువ్వు ఎందుకు చేసావు అంటే వాడు మొండోడు, మీరు అన్నట్టు ఉడుకు రక్తము, అది మొండిది.
హ్మ్. హ్మ్.
అరే ఒక వయసు ఉండేదమ్మా, ఒకప్పుడు 12 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కొన్నేళ్ళకి 16 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కొన్నేళ్ళకి 18 అన్నారు, ఇప్పుడు 21, మా అప్పుడు 22 ఏళ్ళకి అన్నారు.
అవును. హ్మ్. ఇప్పుడు 25. హ్మ్.
ఇప్పుడు మీ జనరేషన్, మా మధ్యలో జనరేషన్ 23, 24 అన్నారు.
హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్ 28, 29 అంటున్నారు.
హ్మ్.
దీనిలో తప్పు ఎవరిది? అంటే అందరు ఎదిగాం కదా, మళ్ళీ అలాంటి మేము కూడా 12 ఏళ్ళకి పెళ్లి చేసుకోవాలి కదా అంటే అప్పుడెప్పుడు చెప్పారు 12 ఏళ్ళకి చేసేస్తే ఫ్యామిలీ చాలా బాగుంటుందని.
హ్మ్.
ఇప్పుడు ఆడపిల్లలు మారిన వెంటనే పెద్దవాళ్ళకి అది నచ్చట్లేదు.
ఓకే.
నేను చేసుకోలేదారా 20 పెళ్ళకి, మేము 18 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకున్నాం, మేము ఇప్పుడు బాగుండట్లేదా?
హ్మ్.
నువ్వు బాగున్నా బాగుండకపోయినా లైఫ్ అయిపోయింది, but they have to spend the life.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇన్న పిల్లలకు ఆప్షన్స్ అడిగితేనే కొంచెం వాళ్ళు ఆన్సర్స్ చెప్తారు.
హ్మ్.
చదువుకున్న పిల్లాడు ఉంటాడు, నౌడేస్ ఇంజనీరింగ్ ఎంబీబీఎస్ఏ కాదు life.
హ్మ్.
If they wanted to go any other stream, సినిమాలు చూస్తాం, మన 3 ఇడియట్స్ చూసాం, 3 ఇడియట్స్ అందరు మెచ్చుకున్నారండి.
హ్మ్. హ్మ్. అవును.
ఏంటి ఏమన్నారు, వాడెవరో నేను నాన్నగారు నాకు బీటెక్లో ఇంట్రెస్ట్ లేదు, I wanted to become a photographer అంటే అందరు చప్పట్లు కొట్టారు.
హ్మ్.
దానిలో చాలా మంది పేరెంట్స్ ఉంటారు. బట్ అదే చైల్డ్ ఇంటికి వచ్చి డాడీ నాకు ఇంజనీరింగ్ వద్దు, I wanted to go for as a photography or I wanted to do and so and so అంటే పేరెంట్స్ ఒప్పుకుంటున్నారా?
హ్మ్. హుహు. మనకి ఇంజినీరింగో లేకపోతే ఎంబీబీఎస్సో చేస్తే మంచి లైఫ్ ఉంటది నాన్న.
ప్రొఫెషనల్ అంటాం.
యాహ్!
సో అది ప్రాక్టికల్, ఆ ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ పిల్లలు చేస్తున్నారు.
హ్మ్.
పేరెంట్స్ ఏమో అదే పాతగా ఆలోచిస్తున్నారు.
ఓకే.
అంటే ప్రొఫెషన్ అంటే ఇదే, నువ్వు దీని అది లేకపోతే నీ డబ్బులు రావరా, నువ్వు కష్టపడాలి. కష్టపడినియండి, కష్టపడితే కదా వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అది రైట్ are wrong వాళ్ళు పడితే మనం ఎలా పడ్డాం, వాళ్ళు పడితే కానీ వాళ్ళకి అర్థం కాదు.
Correct.
Let them experience it.
హ్మ్.
ఏమైంది, they will understand about their life, but they become success.
yes.
మీరు హ్యాపీ అవ్వరా మళ్ళీ?
అవుతారుగా.
టైం ఇద్దాం. అదే అంటున్నా. పిల్లలకి ఒక ఆలోచన శక్తి వచ్చినప్పుడు if they are misbehaving, అది కూడా ఉండుండొచ్చు.
okay.
కొంతమంది ఇలా ఉంటారు, కొంతమంది నెగెటివ్‌గా బిహేవ్ చేస్తున్నారనుకోండి.
హ్మ్.
కోపాలు, తాపాలు. Because అది కూడా ఫ్యామిలీ నుంచి ఏదో డిస్టర్బెన్స్ ఉంటుంది పిల్లలకి.
ఓకే.
లేకపోతే కొంతమంది కాలేజీల్లో, స్కూల్స్‌లో They are peer ప్రెషర్‌లో ఉండుంటారు.
హ్మ్. అవును.
అక్కడ కూడా వాళ్ళు చాలా వేధింపులు అలాంటివి ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఎందుకంటే వాళ్ళలో ఏదో సంథింగ్ అన్‌యూజువల్ థింగ్స్ ఏవో ఉంటాయి. దానివల్ల అది వాళ్ళకి తెలిసి వాళ్ళు చేస్తారు.
హ్మ్.
అలాంటప్పుడు కూడా పిల్లలు అక్కడ ఏం చెప్పలేరు కాబట్టి ఇక్కడికొచ్చి వాళ్ళు కొంచెం అరిచి గోల చేసినప్పుడు మీరన్నిటికీ ఇలా చేస్తున్నారు. మన ఏంటి బొమ్మరిల్లు సినిమాలో నా చేయి నీ చేతిలో ఉంది నాన్న, అలాంటి డైలాగ్స్ అన్నీ వస్తాయి.
హ్మ్. అవును.
But that is understand concept ఏం చేయాలంటే when your child is grown up, make him to involve that child in your decision making. మీ ఇంట్లో ఏ పని చేసినా డిసిజన్ తీసుకోండి. వాడు ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే అడగండి.
హ్మ్.
వాడు ఎందుకు 2-3 రోజుల నుంచి his behaviour is not proper, నిన్నటి వరకు బాగానే ఉన్నాడు, వారం నుంచి వాడు ఎందుకు సరిగ్గా ఉండట్లేదు, కూర్చొని మాట్లాడండి. కానీ చాలామంది భయపడతారు పేరెంట్స్, వాడు అలా అంతే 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 కాదు, ఏదో ఉంది అక్కడ.
యెస్.
కాబట్టి ఇది సాల్వ్ అవ్వాలి అని అంటే మెయిన్ థింగ్, పిల్లలు ఎప్పుడైతే మన దగ్గరికి ఏదైనా చెప్పడానికి వచ్చినప్పుడు వినటానికి ప్రయత్నించండి.
హ్మ్.
Don't give any suggestions.
Okay.
మన దగ్గర ఆన్సర్స్ రెడీగా ఉంటాయి, because మన ఎక్స్పీరియన్సెస్ చాలా ఉంటాయి కాబట్టి టక్కన పోసేస్తాం.
హ్మ్. హ్మ్.
బట్ అవసరం లేదు అక్కడ, మన ఎక్స్పీరియన్స్కి వాళ్ళతో అవసరం లేదు, ఎందుకంటే మనది అయిపోయింది.
హ్మ్.
Let them grow.
Okay.
ఆ ప్రాబ్లంలో వాళ్ళ సొల్యూషన్స్ ఉంటాయి కాబట్టి మీరు హెల్ప్గా గైడెడ్గా ఉండండి, గైడెన్స్ ఇవ్వండి, ఫెసిలిటేటర్గా వర్క్ చేయండి.
హ్మ్. ఓకే.
అంటే యాజ్ అ పేరెంట్గా you have to roles, different roles ఉంటాయి.
హ్మ్.
ఒకసారి మీరు మెంటర్ అవ్వాల్సి వస్తుంది, ఒకరు ఫెసిలిటేటర్గా ఉండాలి, ఒకసారి టీచర్ లాగా అవ్వాలి, ఫ్రెండ్ అవ్వాలి, ఫాదర్ మదర్ అవ్వాలి.
ఫ్రెండ్ అవ్వాలి.
ఒకసారి అయితే మళ్ళీ మీరు ఎనిమీగా కూడా క్రియేట్ అవుతారు.
<chuckles>
మరి నువ్వేం చేయలేవురా అంటే వాడు చేసి చూపిస్తాడు. అలా కూడా మనం తయారవుతాం, అవ్వాలి.
అవ్వాలి గూడా.
సో ఇన్ని రోల్స్ మనం ప్లే చేయాలంటే ఏ టైంలో ఏది ప్లే చేస్తే బాగుంటుంది, అది మనం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి just see how your child is, because పేరెంట్స్కి తెలుసు, బట్ they will never ఒప్పుకోరండి.
హ్మ్.
ఏ పేరెంట్ అయినా వాళ్ళ పిల్లలు ఎలాంటి వాళ్ళో తెలుసు, కానీ తప్పుంటే ఒప్పుకోరు.
ఓకే.
ఎందుకంటే నా పెంపకంలో తప్పు వచ్చిందేమో అనే ఫీలింగ్తో వాళ్ళు ఆ తప్పును కూడా వాళ్ళు దాయడానికి ప్రయత్నిస్తారు.
తప్పులు. హ్మ్.
బెస్ట్ ఎగ్జాంపుల్ is మన మహాభారతంలో గాంధారి తల్లి.
<chuckles> యెస్.
తెలీదా?
హ్మ్.
కానీ ఆడ కళ్ళకు గంతగట్టినా తన పిల్లల గురించి అన్నీ తెలుసు, కానీ నా కొడుకు అంతే అంతే.
ఎందుకు తెలీదు? తెలుసు. నా కొడుకే. కాకి పిల్ల కాకి ముద్దంతే.
కాబట్టి అక్కడ ఇక్కడ అంతే. So let us see that mistakes. మీ పిల్లల్లో ఉన్న మిస్టేక్స్లన్నా, మీ పిల్లల్లో ఉన్న మంచి అచీవ్మెంట్స్ ఉన్నా, వాళ్ళ ఎబిలిటీస్ తెలుసుకున్నప్పుడు ఇలాంటివి ఎక్కడా రావు.
ఓకే.
ఎందుకంటే we give the opportunity for them to grow.
హ్మ్. Okay ma'am. Thank you.
Thank you so much.